నారాయణ. అన్నయ్య, ఆ శివు రక్తము భూమి పైన పోస్తే భూదేవి కోపిస్తుందేమోనని, గంగలో పోస్తే గంగాదేవి శపిస్తుందని ఆ సీము రక్తము నా దేహానికి ఆరగించానన్నయ్యా.
అమ్మా భక్తురాలా, ఆహా, అవునమ్మా, అవులే, అవునా తల్లి,
ఇప్పుడైనా భోజనాలు పెడతాను, ఫోన్ చేస్తావా స్వామి?
అలాగే పెట్టవమ్మా.
అవునా అన్నయ్యా?
అవునమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద, రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. సతి కంకణాల ఓ చెయ్యి తల్లిరా కాకుల
అమ్మా భక్తురాలా,
తీరిందా స్వామి?
అమ్మా భక్తురాలా, ఏ పాపిష్టిరాలు చేసిందమ్మా ఈ భోజనము?
అన్నయ్య, మా అత్తగారైన దొరసాని నాగమ్మ చేసిన లక్క ముద్దలన్నయ్యా.
నాకే మాత్రము ఆకిలి బాగా తీరలేదమ్మా.
మరి ఏం చేయను స్వామి?
అమ్మా భక్తురాలా, ఆ పాకేటిలేకి వెళ్ళి మూడు సేరలు నీళ్ళ కాగులో పోసి నీ కంకణాల చేతితో కాగంతా కలబెట్టి ఆ తర్వాత నా దోషిడ పోసిన నాకు ఆకిలి బాగా తీరునమ్మా.
అవునా స్వామి? అమ్మ పాగేటి ఓ పట్టుకొచ్చనే రాణి చిన్నమ్మ, కాకుల పోసిందో అమ్మ కాకంతావో కడిగినాదిరా చిన్నారా బిడ్డ, చిన్నారా బిడ్డ అన్న పట్టు పట్టు ఓ దాసారమ్మ.
<laughs>
అన్నయ్య, మరి ఆకలి బాధ తీరింది కదా స్వామి.
అమ్మా భక్తురాలా, అమ్మా కాస్త చేయి పట్టుకో అమ్మా, లేస్తాను.
స్వామి
అయ్యో అమ్మా, అమ్మా
అన్నయ్య,
తల్లి, నా కాకిలి బాధ తీరింది, ఇక నేను వెళ్ళి వస్తానమ్మా.
అన్నయ్య,
ఏమిటమ్మా?
కదిరి పుట్టడు జొన్నలు ఉడికే భాండవా నట్ట నడిదారిలోకి అడ్డగించుకొని భాండమంతా ఖాళీ చేసి వెళ్ళిపోతే అక్కడ రామలక్ష్మణ కొండల కిందికి మా బావగారికి భోజనాలు తీసుకెళ్ళకపోతే నన్ను మా అత్తగారు ప్రాణాలతో ఉండిస్తుందా స్వామి?
ఆహా అమ్మా భక్తురాలా, నీవు పెట్టావు, నేను తిన్నాను, నా కాకిలి బాధ తీరింది, ఇక నేను వెళ్ళి వస్తానమ్మా.
అన్నయ్య, అన్నయ్య, అలా వెళితే నేను బ్రతికేదంతా కలన్నయ్యా.
ఏమిటమ్మా? అవునా తల్లి? అమ్మా ఎందులకమ్మా బాధపడుతున్నావు?
అన్నయ్య,
అన్నయ్య ఈ ఖాళీ కాగు తీసుకెళ్ళినా నా బావగారు నన్ను బతకనివ్వరన్నయ్య అంటున్నావా తల్లి?
అవును కదా స్వామి.
అమ్మా నువ్వు ఏమాత్రం బాధపడన అవసరం లేదు తల్లి. ఆ పాఘేర్లేకి వెళ్ళి మూడు సేర్లు నీళ్ళ కాగులో పోసి మీ అన్నగారిని ఏడు మంది నీ మనసులో తలుచుకున్నా యథాస్థితిగా అన్నమవునమ్మా.
పెళ్ళి అవునా అన్నయ్య?
అవును తల్లి, వెళ్ళి వస్తానమ్మా.
ధన్యవాదాలు స్వామి. అలాగే అన్నయ్య.
ఆహా అయ్యా సరిగా జంగము కాదు గణమతి లేటి ఓ గణ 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 గంట మాటనే గణమతి లేటి ఆ ముక్కు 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 సింగు పోతేనే గణమతి లేటి అటు భక్తురాలలో భక్తిని రామ ధనమెత్తినాడా అటు మాటలాడుతూ మాయమవుతాడే.